ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అత్యంత విలువైంది. జిల్లా ఎన్నికల అధికారిణి కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా. 80 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్దనే ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం. జిల్లాలో ఘనంగా 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుక గురువారం స్థానిక విక్టోరియా వాటర్ వర్క్స్లోని స్మార్ట్ సిటీ సమావేశ మందిరంలో కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ నాగనరసింహారావు అధ్యక్షతన 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనమండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ, జిల్లా ఎన్నికల అధికారిణి కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కూడా చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని రూపొందించిన బ్రోచర్ను ఈ సందర్భంగా ఎమ్మెల్సీ, జిల్లా కలెక్టర్, ఎస్పీ తదితరులు ఆవిష్కరించారు. అనంతరం ఓటు హక్కును వినియోగం ఆవశ్యకతను తెలియపరుస్తూ కాకినాడ కమిషనర్ సిహెచ్ నాగనరసింహారావు అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా మాట్లాడుతూ అందరికీ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశం వంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు అత్యంత విలువైందని, ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుతంగా, పారదర్శకంగా వినియోగించుకునేలా భారత ఎన్నికల సంఘం కృషి చేస్తుందన్నారు. ఓటు హక్కు వినియోగం ఆవశ్యకతపై ప్రజలను చైతన్యపరిచే నిమిత్తం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని గత 13 సంవత్సరాలుగా ప్రతి జనవరి నెల 25న నిర్వహించుకుంటున్నామని ఆమె తెలియజేశారు. ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుగా ఓటరుగా నమోదు కావాలని, కాకినాడ జిల్లాకు సంబంధించి 18, 19 వయసు మధ్య ఉన్న ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ 80,000 లక్ష్యం నిర్దేశించుకోగా ఇప్పటి వరకు 20,000 యువత వారి చేత ఓటు హక్కు నమోదు చేయించడం జరిగిందన్నారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పరిశీలిస్తే జిల్లా వ్యాప్తంగా 75% నమోదు కాగా కాకినాడ సిటీ నియోజకవర్గానికి సంబంధించి 66% మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారన్నారు. ప్రాముఖ్యంగా 80 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్దనే ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎన్నికల కమిషన్ అవకాశం కల్పించిందన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా మాత్రమే కాకుండా 5 సంవత్సరాల్లో సమాజానికి బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధులను ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుందని ఆమె తెలిపారు. ఓటు హక్కు వినియోగంలో కులం, మతం, డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలన్నారు. కాకినాడ జిల్లాలో 15.99 లక్షల మంది ఓటర్లుగా నమోదయ్యారని, ఈ సంవత్సరం గిరిజన ప్రాంతం కొండలపైన నివసిస్తున్న వారికి కూడా ఓటు హక్కు కల్పించామని కలెక్టర్ వివరించారు. జిల్లాలోని యువకులు ఓటు హక్కు వినియోగించుకునేలా వివిధ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఇంకా ఓటు నమోదు చేసుకునే యువకులు వెంటనే ఫామ్ 6 ద్వారా ఓటు హక్కును దరఖాస్తు చేసుకోవాలని, ఓటర్ల జాబితాలో చేర్పులు, మార్పులను నామినేషన్ చివరి రోజుకు అవకాశం ఉంటుందని కలెక్టర్ అన్నారు. జిల్లాకు చేరిన 1.80 లక్షల ఎపిక్ కార్డులు పంపిణీ వేగంగా జరుగుతుందని, రానున్న సాధారణ ఎన్నికల్లో కాకినాడ జిల్లాలో ఓటింగ్ శాతం పెరిగేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని కలెక్టర్ కృతికా శుక్లా ఈ సందర్భంగా తెలిపారు. జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు 2011 నుంచి జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామన్నారు. జిల్లాలో రానున్న ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛాయుత నిష్పక్షపాత, సురక్షితమైన వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు జిల్లా పోలీస్ శాఖ ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్తగా ఓటు నమోదు చేసుకున్న యువతకు ఈ సందర్భంగా కలెక్టర్, ఎస్పీ, ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ఎపిక్ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం సీనియర్ ఓటర్లకు సత్కరించారు. 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని వ్యాసరచన, వక్తృత్వ, పోస్టర్ తయారీ వంటి అంశాలపై వివిధ కళాశాల, పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. అదేవిధంగా ఏఈఆర్ఓలు, బిఎల్ఓలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ RJD DEO G Nagamani, Kakinada RDO Itla Kishore, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు are Venkateswararao, G Saibaba, yes Apparao.